చరణ్ టీవీకి స్వాగతం. చెరువు కట్ట తోడేస్తుండ్రు. డబ్బుకు అమ్ముడు పోయిన ఇరిగేషన్ శాఖ అధికారులు. కోట్లాది నిధులతో నిర్మించిన మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలోని హైవే 765D పక్కనే ఉన్న మినీ ట్యాంక్ బండ్ పెద్ద చెరువు కట్టాను కబ్జా. చెరువు కట్ట ఆక్రమించి వెంచర్గా మార్చి సర్కార్ నిబంధనలు అతిక్రమించి ప్లాట్లుగా చేసి లక్షాది సొత్తు జేబులు నింపుకుంటున్న వైనం. ట్యాంక్ బండ్ నుండి 100 అడుగుల వరకు బఫర్ జోన్ లో ఎలాంటి నిర్మాణాలకు అనుమతి నిషేధం. చెరువు కట్ట బొండ్రి నుండి 100 అడుగుల్లో నిర్మాణాలు పూర్తిగా నిషేధం. అనుమతి లేకుండా నిర్మిస్తే భవిష్యత్తులో కూల్చివేత, డెమోలేషన్ గ్యారంటీ అని చట్టం చెబుతుంది. చెరువు కట్టను కబ్జా చేసిన అక్రమదారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని హెచ్చరిక. పై విషయమై కౌడిపల్లి ఇరిగేషన్ డిప్యూటీ జగన్నాథంకు ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదు.